హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. వీడియో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈరోజు మార్నింగ్ డే అయితే కాఫీతో స్టార్ట్ అయిందనమాట. సో మేము విడివిడిగా కాఫీ తాగుతాం కానీ కలిసి కాసేపు కూర్చొని కబుర్లు చెప్తూ కాఫీ తాగడం చాలా రేరు. కాఫీ తాగడమే తక్కువ, ఇలా కూర్చొని తాగడం ఇంకా తక్కువ అనమాట. యాక్చువల్లీ ఇక్కడ ఏమైందంటే కాఫీ పొడి ఎక్కువ వేసాను, చేదుగా ఉందని చెప్పి మా వారు మొహం చూసారు కదా ఎలా పెట్టారో. సో అందుకని చెప్పి నా కాఫీలో కొంచెం మిక్స్ చేసి బ్యాలెన్స్ చేశాను అనమాట టేస్ట్ని అయితే. నా కాఫీ బాగానే ఉంది, ఆయన కాఫీలోనే కొంచెం కాఫీ పొడి ఎక్కువ వేసేసాను నేనే. కొంచెం స్ట్రాంగ్గా ఇద్దాం అనుకున్నాను, అది ఇంకొంచెం స్ట్రాంగ్ అయిపోయింది అనమాట. తర్వాత బ్యాలెన్స్ చేశానులేండి మొత్తానికి. ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ పెడుతున్నాను. ఇడ్లీ పిండి నిన్నే గ్రైండర్లో వేసామన్నమాట. నిన్న వేసినప్పుడు ఉప్పు వేయడం మర్చిపోయాము. సో అందుకని ఇప్పుడు సాల్ట్ వేసి మిక్స్ చేస్తున్నాను. జనరల్గా గ్రైండర్లో అయితే కల్లుప్పు వేసేసి ఒకసారి గ్రైండ్ చేసేస్తాం అనమాట, మిక్స్ అయిపోతుంది ఈజీగా. ఇంకా సాల్ట్ మార్నింగ్ వేసాను కాబట్టి ఒకసారి బాగా మిక్స్ చేశాను. ఇంకా పువ్వులు అయితే నిన్న మొగ్గలు తీసుకొచ్చారనమాట అత్తయ్య. మొగ్గలను అయితే వాటర్లో వేసాను, మార్నింగ్కి బాగానే విరిచాయి. డైలీ పూజ చేయకపోయినా పువ్వులు ఉంటే ఆ పువ్వుల్ని అలా దేవుడి దగ్గర పెట్టేసి దండం పెట్టుకోవడం అలవాటు అనమాట. మా చెట్టు కూడా ఉంటాయి కదా, అవి కూడా కోసి అలాగే పెడుతూ ఉంటాను. ఇంకా లంచ్లోకి అయితే ఈరోజు వంకాయ ఇంకా బంగాళదుంప కర్రీ చేస్తాను. బంగాళదుంపలు కొంచెం ఎక్కువ ఉన్నాయి, అలాగే వంకాయలు అయితే ఒక నాలుగు ఐదు ఉన్నాయి. మళ్ళీ సపరేట్గా మళ్ళీ తీసుకొచ్చేంత వరకు ఉంచడం ఎందుకులే అని చెప్పి ఇంకా ఈ బంగాళదుంప కూరలో వేసేస్తున్నాను. అందులోనూ అత్తయ్యకి బంగాళదుంప ఇష్టం ఉండదనమాట. సో అందుకని వంకాయ వేస్తే కొంచెమైనా వేసుకుంటారు కదా కూర అని చెప్పి వంకాయలు కూడా మిక్స్ చేసి వేసేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే బంగాళదుంపల్ని కట్ చేసి పెట్టుకున్నాను కదా, వాటిని ఇప్పుడు వరకు ఉప్పు వాటర్లో వేసి ఉంచాను. జస్ట్ కర్రీలో వేసే ముందే తీసాను అనమాట, కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి కదా అందుకని. ఇంకా బంగాళదుంపల్ని ఫస్ట్ ఫ్రై చేసుకుంటే బెటర్ కదా. బంగాళదుంప ఉడకడానికి కొంచెం టైం తీసుకుంటుంది, వంకాయ ఫాస్ట్గానే కుక్ అయిపోతుంది కాబట్టి ఫస్ట్ బంగాళదుంప యాడ్ చేశాను. ఒక్కోసారి ఫస్ట్ బంగాళదుంపని బాయిల్ చేసేసి తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు, ఆ కర్రీకి వేరే టేస్ట్ ఉంటుంది, ఇలా డైరెక్ట్గా వేస్తే వేరే టేస్ట్ ఉంటుంది. సో ఈరోజు అయితే నార్మల్గానే వేసేసాను. ఇంకా బంగాళదుంప కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత ఇప్పుడు వంకాయలు యాడ్ చేసుకోవాలి. ఇంకా పిల్లలకి పెడుతుంటే బంగాళదుంప తింటున్నారు, వంకాయ అయితే పక్కన పెట్టేస్తున్నారు. కానీ అలవాటు చేయాలి కదండి. సో ఎప్పుడైనా ఇన్ కేస్ మనం ఒకటే కర్రీ వండుకుంటాము, మళ్ళీ వాళ్ళ కోసం వేరే కూర అయితే వండలేం కదా, అందుకని చెప్పి మేము తిన్నదే మ్యాక్సిమం పిల్లలకి పెడుతూ ఉంటాను. వాళ్ళ కోసం సపరేట్గా కుక్ చేయడం అంటూ ఏమీ ఉండదు. ఎప్పుడైనా కాకరకాయ ఇలాంటి కూరలు చేసినప్పుడే వాళ్ళ కోసం సపరేట్గా కుక్ చేస్తాను అంతే. టైం లేనప్పుడు ఎప్పుడైనా లంచ్ రెసిపీస్ చేస్తూ ఉంటాను, కానీ సపరేట్గా వాళ్ళ కోసం అయితే కర్రీస్ ఏం ప్రిపేర్ చేయము. మేము ఏం తింటే అదే తింటారు మ్యాక్సిమం. అలా అలవాటు చేస్తేనే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా ఇబ్బంది ఉండదన్నమాట. వెళ్ళిన చోటల్లో మనకు నచ్చింది ఉండదు కాబట్టి. వంకాయలు వేసినప్పుడే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసి కలిపేసి మూత పెట్టేసుకున్నాను. కొంచెం పచ్చి స్మెల్ పోయిన తర్వాత కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసుకుని తర్వాత వాటర్ యాడ్ చేసాను.
మ్యాక్సిమం నేను సింపుల్గా అయిపోయే రెసిపీసే చూసుకుంటాను, ఎందుకంటే నాకు టైం సెట్ అవ్వదు కాబట్టి. ఎప్పుడైనా హాలిడేస్ అలాంటప్పుడు మాత్రం కొంచెం వెరైటీ రెసిపీస్ ఏమైనా ట్రై చేయడానికి టైం ఉంటుంది కాబట్టి చేసుకోవచ్చు. అందులోనూ పర్టికులర్గా మా ఇంట్లో ఎప్పుడూ ఒకే స్టైల్లో తినడం అలవాటు అనమాట. కొత్తగా ఏదైనా చేస్తే అది చాలా వింతగా అనిపిస్తుంది, అందుకని చెప్పి నేను మ్యాక్సిమం ట్రై చేయను. ఇంకా లంచ్ బాక్స్లోకి పిల్లలకి ఫస్ట్ అయితే రైస్ చల్లారి పెట్టేసి తర్వాత కర్రీ వేసి మిక్స్ చేసేస్తున్నాను. ఇంకా భరత్ అయితే లంచ్ బాక్స్ తీసుకెళ్ళిపోతాడు. ఇంకా ఆద్యకి అయితే తర్వాత తీసుకెళ్తాం అనమాట, ఎందుకంటే తనతో పాటు తీసుకెళ్ళట్లేదు లంచ్ బాక్స్. ఒకసారి చెప్పాను కూడా మీకు. సో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఆఫ్టర్నూన్ తీసుకొస్తున్నారంట మదర్స్, అందుకని చెప్పి ఆద్య కూడా మధ్యాహ్నమే తీసుకురాని గొడవ పెడుతుంది అనమాట. సో అందుకని ఆద్యకి అయితే తీసుకెళ్ళట్లేదు, మధ్యాహ్నం వాళ్ళ డాడీ తీసుకెళ్తారు. భరత్కి మాత్రం ఇప్పుడు పెట్టించేస్తాను అనమాట. లంచ్ బాక్స్ పెట్టేసి ఈ చిన్న బాక్స్లో అయితే పెరుగు యాడ్ చేశాను. ఇక్కడైతే స్నాక్స్కి ఈరోజు జామకాయ పెట్టాను అనమాట. అది కూడా తనతో పాటు తీసుకెళ్ళడం అలవాటు చేయాలి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ తిరగడం కష్టం కదా. ఇంకా చిన్నది కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్ లాగా తను కూడా లంచ్ టైంలో తీసుకెళ్ళాలనుకుంటుంది. సో మార్చాలి అలవాటుని. డైలీ ట్రై చేస్తున్నాం కానీ కొంచెం కష్టమే. ఈ ఇయర్ జాయిన్ చేసాం కాబట్టి మేబీ నెక్స్ట్ ఇయర్ అయితే కొంచెం అలవాటు అవ్వచ్చు. ఇంకా భరత్కి అయితే లంచ్ బాక్స్ పెట్టేసి ఇచ్చేసాను. ఇంకా ఆద్యకి అయితే జడలు వేయాలన్నమాట. ఇదే పెద్ద టాస్క్ ఆద్యకి జడ వేయడము. ఒక దగ్గర అయితే కుదురుగా అస్సలు కూర్చోదు. నాకైతే స్టార్టింగ్లో ఈ రిబ్బన్ జడలు వేయడం అయితే రాదనమాట. సో నార్మల్ జడలు అయితే వేసేస్తాను కానీ రిబ్బన్ జడలు ఆద్యకి స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచే నేర్చుకున్నాను నేను కూడా. ఎందుకంటే ఫస్ట్ చిన్న జుట్టు కాబట్టి రిబ్బన్ జడలు అయితే వేయలేదనమాట. ఇప్పుడు కొంచెం జుట్టు కొంచెం పెద్దదైంది కాబట్టి ఇంకా డైలీ రిబ్బన్ జడలే వేయాలని చెప్పి రోజు ట్రై చేస్తే ట్రై చేస్తే అలా వచ్చిందనమాట. మెయిన్ కుచ్చులు పెట్టడం కదా, కుచ్చులు పెట్టడమే చాలా రోజులు నేర్చుకున్నాను. ఒక వన్ వీక్ పైనే నేర్చుకుంటే అప్పుడు వచ్చినాయి అనమాట. ఫస్ట్ అయితే సరిగా రాలేదు, అత్తయ్యని పెట్టమనేదాన్ని. అందులోనూ తీసుకున్న రిబ్బన్లు కూడా చాలా స్టిఫ్గా ఉన్నాయి. సో అందుకని చెప్పి కుర్చీలు అయితే అస్తమాను జారిపోయాయి అనమాట. ఆద్య అయితే రోజు వచ్చిన వెంటనే అమ్మ రోజు నా జడలు ఊడిపోతున్నాయి, టీచర్ తిడుతున్నారు, గట్టిగా వేయమంటున్నారు అని చెప్పేది అనమాట. సో దానికోసమైనా నేను చాలా ఫాస్ట్గానే నేర్చుకున్నానులేండి. వేరే రిబ్బన్స్ తెచ్చి మార్చిన తర్వాత కొంచెం బాగానే వచ్చింది. అది రిబ్బన్ ప్రాబ్లం కూడా అనమాట. నాకు అసలు కుర్చీలు రావంటే ఆ రిబ్బన్లు కూడా చాలా స్టిఫ్గా ఉన్నాయి. తర్వాత తెచ్చినవి బాగానే వచ్చాయి. ఇంకా పిల్లల కోసం అయితే స్నాక్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. కేక్ చేస్తున్నాను, కొంచెం తక్కువ టైంలో అయిపోయే మినీ కేక్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే రెండు స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకున్నాను. దాంట్లోనే ఒక కప్పు వరకు పంచదార, మనం పిండి ఎంత తీసుకుంటున్నామో సేమ్ క్వాంటిటీలో పంచదార తీసుకోవాలి. ఇక్కడ మీకు కావాలంటే బెల్లం కూడా తీసుకోవచ్చు. తర్వాత ఒక కప్పుకి ఒక కప్పు పాలు కూడా యాడ్ చేసేసుకొని దీంట్లో ఈ పంచదార కంప్లీట్గా మెల్ట్ అయ్యేంత వరకు ఇలా విస్కర్తో బీట్ చేసుకుంటే ఈజీగా మెల్ట్ అవుతుంది. తర్వాత ఒక కప్ వరకు గోధుమ పిండి, దగ్గర వెనిలా ఎసెన్స్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు, నా దగ్గర లేదు అందుకని యాడ్ చేయలేదు. కావాలంటే కొంచెం ఇలాచీ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, ఒక పావు స్పూన్ వరకు బేకింగ్ సోడా యాడ్ చేశాను. అలాగే కోకో పౌడర్ వచ్చేసి ఒక టూ స్పూన్స్ యాడ్ చేశాను. కోకో పౌడర్ స్వీట్గా కాదండి, ఇది స్వీట్ లెస్ది యాడ్ చేశాను. మీరు కావాలంటే దీని బదులు కలర్ కోసమే అనుకుంటే కాఫీ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. కొంచెం స్వీట్నెస్ కావాలంటే చాక్లెట్ని కొంచెం మెల్ట్ చేసైనా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ కన్సిస్టెన్సీ చూసుకోండి, కొంచెం గట్టిగా ఉంటే కొన్ని పాలు యాడ్ చేసుకోవచ్చు.
ఎగ్జాక్ట్గా కొంచెం రిబ్బన్ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇవన్నీ మిక్స్ అయ్యేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మీరు పాల ప్లేస్లో కావాలంటే ఎగ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఎగ్ యాడ్ చేయలేదు కాబట్టి పాలు యాడ్ చేశాను. ఎగ్ వేసుకుంటే కనుక ఒక రెండు ఎగ్స్ని వేసుకోండి. డైరెక్ట్గా వేసుకొని ఇలా విస్కర్తో విస్కైనా చేసుకోవచ్చు, లేదంటే మిక్సీ జార్లో వేసి కొంచెం ఫోమ్లా అయ్యేంత వరకు అయినా మిక్సీ పట్టుకోవచ్చు. మన ఈ కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుందండి. ఇక్కడ నేను ఈ కేక్స్ని అయితే గుంత పొంగనాల ప్యాన్ ఉంటుంది కదా, దాంట్లో చేస్తాను అనమాట. మినీ కేక్స్లా అవుతాయి. కప్ కేక్స్లా కూడా చేసుకోవచ్చు. కప్ కేక్స్ అయితే ఎక్కువ కప్స్ని పెట్టి చేయాల్సి ఉంటుంది. అందుకని చెప్పి నేను ఈ గుంత పొంగనాల ప్యాన్లో చేస్తాను అనమాట. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ని అయితే అప్లై చేసుకోవాలి. ఇక్కడ నా దగ్గర బ్రష్ లేదు ఆయిల్ అప్లై చేసేది, అందుకని చెప్పి స్పూన్తోనే కొంచెం స్ప్రెడ్ చేశాను మొత్తం అన్నిటిలో వేసేసుకొని. లేదంటే ఒక క్లాత్ తీసుకొని అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం మిక్స్ చేసి పెట్టుకున్న బ్యాటర్ ఉంది కదా, దాన్ని ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలంటే ఇక్కడే యాడ్ చేసేసుకొని పైన పెట్టుకోవచ్చు, లేదంటే పిండిలో మిక్స్ చేసైనా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ వేసుకునేటప్పుడు కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకోండి. మనకి కేక్ కుక్ అయ్యేటప్పుడు కొంచెం పొంగుతుంది కదా పైకి, అందుకని చెప్పి. ఇక్కడ బేకింగ్ పౌడర్ వేరు, బేకింగ్ సోడా వేరండి. చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అలాగే అవి రెండు లేకపోతే ఈనో అయినా యాడ్ చేసుకోవచ్చు ఒక ప్యాకెట్. ఈ కేక్ బ్యాటర్ని కావాలంటే నార్మల్గా కేక్ బేక్ చేసుకుని గిన్నెలో బేక్ చేసుకుంటాం కదా, అలా అయినా బేక్ చేసుకోవచ్చు. ఎప్పుడు అలాగే బేక్ చేస్తాను కదా అని చెప్పి ఈసారి కొంచెం కొత్తగా ఉంటుందని పిల్లల కోసం అయితే వీటిలో బేక్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను తీసుకున్నది కూడా గోధుమ పిండి, సో మైదా అయితే యూజ్ చేయట్లేదు. ఇంకా నేను తీసుకున్న ఎగ్జాక్ట్గా వన్ కప్ గోధుమ పిండికి అయితే పన్నెండు వచ్చాయన్నమాట. ఒక ట్రిప్ అయితే వేసాను అంతే. ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ ఉన్నాయి దీంట్లో హోల్స్ అయితే. ఇంకా పిండి వేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే ట్యాప్ చేసుకోవాలండి. ఎక్సెస్ ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే పోతాయి. తర్వాత స్టవ్ మీద పెట్టేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ కుక్ చేసుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇదైతే మనం మౌల్డ్స్లో చేసేది కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఈ పొంగనాల ప్యాన్లో చేసేది చాలా తక్కువ టైం పడుతుంది. మా పిల్లలు అడుగుతున్నారని చెప్పి కొంచెం వేడిగా ఉన్నప్పుడే తీసానండి, అందుకని కొంచెం ఇలా బ్రేక్స్ వచ్చాయి. మీరు కంప్లీట్గా చాలా తర్వాత తీస్తే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. అలాగే ఇంక రెండో వైపు టర్న్ చేయలేదండి, ఒకవైపే కుక్ చేశాను. రెండో వైపు ఇలా చేతితో నొక్కు చూస్తే మనకు అంటుకోకుండా ఉంటే కుక్ అయిపోయినట్టే. ఇంకా మళ్ళీ రెండో వైపు టర్న్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కేక్ ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో చూపిస్తున్నాను. చాలా సాఫ్ట్గా ఉంది, ఫ్లఫీగా కూడా ఉందన్నమాట. మీరు కూడా ఎప్పుడైనా తక్కువ టైం ఉన్నప్పుడు ట్రై చేయండి, ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.